ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. january 4వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే 4 గంటల తర్వాత ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. అయితే దేవుడి తీర్పు వల్ల వృషభ రాశి వారు january 4వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే 4 గంటల తర్వాత ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, అలాగే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకు ఉంటుంది. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు. అందాన్ని కూడా ఆరాధిస్తారు. సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ఇతర వ్యక్తులను ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఇతర వ్యక్తుల నుండి ప్రేమను కూడా ఆశిస్తారు. వీరికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. శ్రమపడాల్సిన సమయంలో శ్రమ పడని కారణంగా జీవితంలో చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. అందరి మాటలు వింటారు, కానీ చివరికి వారు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దాన్ని మాత్రమే చేస్తారు. అలాగే వృషభ రాశి వారికి తాత ముత్తాతల ప్రతిష్ట కలవారుగా కూడా ఉంటారు. కుటుంబ ప్రతిష్ట వీరికి అధికంగా ఉంటుంది. వీలునామాలు కూడా వీరికి లాభిస్తాయి. వీరికి వంశపారంపర్యంగా లభించే ఆస్తుల కంటే కూడా ప్రచారం అధికంగా ఉంటుంది. అలాగే వ్యాపార విస్తరణలో మీ యొక్క జీవిత భాగస్వామి వైపు బంధువుల సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ఇదివరకు మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి పుణ్యకార్యాలు చేశారో, ఎటువంటి దాన ధర్మాలు చేశారో, ఎటువంటి పూజలు, వ్రతాలు, ఎటువంటి నియమాలు మీరు పాటించారో దాని తాలూకు ఫలితమనేది ఈ సమయంలో మీకు దక్కబోతుంది.
జనవరి 4వ తేదీ రోజు సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలైతే మీరు చూడబోతున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది, పరిస్థితులు కూడా ఒక్కొక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులను కలిగి ఉన్నారో ఆ పరిస్థితులకు తగినట్టు మీ జీవితంలో సంఘటన కూడా జరగబోతుంది. ముఖ్యంగా మీరు ఉద్యోగార్థులైనట్లయితే కనుక మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ పరమశివుడి తీర్పును ఇచ్చేశాడు. మంచి ఉద్యోగ అవకాశం మీకు రాబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని సాయంత్రం 4 గంటల తర్వాత ఎవరైతే చాలా కాలంగా వారిని కలుసుకోవాలి అనుకుంటున్నారో, అంటే మీ యొక్క మిత్రులను కానీ బంధువులను కానీ ఎవరినైతే కలుసుకోవాలి అనుకుంటున్నారో వారిని కలుసుకునే ఒక మంచి అవకాశం మీకు సాయంత్రం 4 గంటల తర్వాత రాబోతుందనే చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక రిజల్ట్ మీకు ఈరోజు అనుకూలంగా రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో జనవరి 4వ తేదీ రోజు మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా మీ పైన ప్రశంసల వర్షాన్ని అయితే కురిపిస్తారు. ఈ విధంగా అద్భుతమైన సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి వృషభ రాశి వారి యొక్క జీవితంలో జనవరి 4వ తేదీ రోజు ఊహించని కొన్ని సంఘటనలు, అంటే ఆర్థిక అభివృద్ధికి సంబంధించి, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి కొన్ని శుభ సూచనలైతే మీరు చూడబోతున్నారు. మీరు కొన్ని శుభ వార్తలైతే వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని